వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రతి బ్యాంకుకి సంబంధించిన ఫిక్స్డ్ డిపాజిట్ రేట్లు అయితే ఉండబోతున్నాయి. మరి లిస్ట్ అంతా చూసిన తర్వాత ఏదైనా బ్యాంక్ మిస్ అయినట్లయితే మీకు కావాల్సిన బ్యాంక్ని వీడియోని లైక్ చేస్తూ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి మీకు ఏ బ్యాంకుకి సంబంధించిన ఫిక్స్డ్ డిపాజిట్ డీటెయిల్స్ కావాలన్నది. డెఫినెట్గా ప్రతి బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఉండబోతుంది. వీలైతే ఆ చివరిదాకా చూసిన తర్వాత అప్పటికి మీ బ్యాంకుకి సంబంధించిన వివరాలు ఏమైనా లేకపోతే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక వివరాలు అనేది చూసేద్దాం. ముందుగా పాపులర్ బ్యాంకుకి సంబంధించిన వివరాలు మాట్లాడుకున్న తర్వాత ఫైనాన్స్ బ్యాంక్ అంటే చిన్న స్మాల్ బ్యాంక్ డీటెయిల్స్ కూడా చెప్పడం జరుగుతుంది. అత్యధిక వడ్డీ రేట్లు కూడా ఇస్తున్నాయి చాలా బ్యాంకులు అనేది. మరి రీసెంట్గా జరిగిన ఈ యొక్క మార్పులు చేర్పులతో చేర్పులు అనేవి ఏం లేదు, కేవలం ఈ యొక్క వడ్డీ రేట్ల మార్పులు అనేది ఉన్నాయి కాబట్టి దానికోసం ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఈ వీడియో ద్వారా అందజేయడం జరిగింది. అయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్ ముందుగా చూసినట్లయితే సాధారణ ప్రజలకు ఏడు నుంచి ఇరవై తొమ్మిది రోజుల టెన్యూర్కి మూడు శాతం నుంచి మరి చూసినట్లయితే వస్తుంది. అయితే ముప్పై నుంచి నలభై ఐదు రోజులకు చూసుకున్నట్లయితే మూడు పాయింట్ ఐదు సున్నా శాతం వరకు వడ్డీ అనేది అందిస్తుంది. ఇక నలభై ఆరు నుంచి ఎనభై తొమ్మిది రోజులు ఇలా రోజుల వరకు చూసినట్లయితే ఆరు నెలల నుంచి ఒక రోజు నుంచి తొమ్మిది నెలలకు ఇలాగా ఐదు పాయింట్ ఐదు డబ్ సారీ ఐదు పాయింట్ ఏడు శాతం వరకు బాగానే వడ్డీ అనేది ఇస్తుంది. ఇక తొమ్మిది నెలలు ఒక రోజు నుంచి ఒక సంవత్సరానికి గనక మనం గమనించినట్లయితే ఆరు శాతం వడ్డీ అనేది చెల్లిస్తుంది. అదే ఒక సంవత్సరానికి నుంచి పదిహేను నెలలు కనుక గమనించినట్లయితే ఆరు పాయింట్ ఆరు సున్నా వడ్డీ అనేది వస్తుందండి. ఇక పదిహేను నెలల నుంచి పద్దెనిమిది నెలలకు ఏడు పాయింట్ ఒకటి సున్నా శాతం వరకు వస్తుంది. అయితే మరి చాలా వరకు కూడా ఎక్కువగానే వస్తుంది కదా, ఇందులోనే పీపీఎఫ్ కంటే ఎక్కువగా మనకి ఇంట్రెస్ట్ రేట్లు వస్తుంది కదా, ఇలా ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే సరిపోతుంది కదా అనుకోవచ్చు. చాలా వరకు ఇది సీనియర్ సిటిజన్లకి బెస్ట్ ఆప్షన్ అవుతుందండి. ఎప్పుడైనా సరే ఫిక్స్డ్ డిపాజిట్ అనేది చాలా వరకు సీనియర్ సిటిజన్లకి అంటే అరవై పైబడిన వాళ్ళకి మాత్రం ఇది చాలా మంచి అవకాశం. బెస్ట్ ఫిక్స్డ్ డిపాజిట్ రేట్లతో సహా పోలిస్తే కనుక ఈ బ్యాంకులు ఇప్పుడు చెప్తున్న బ్యాంకులు అన్నింటిలో కూడా మంచి రేట్లు అయితే ఉన్నాయి, సేఫ్టీ కూడా అంతే ఉంటాయి. కాకపోతే చిన్న స్మాల్ బ్యాంక్ సంబంధించిన వివరాలు కూడా మీకు తర్వాత చెప్తాను. ప్రస్తుతానికి ఈ పాపులర్ బ్యాంక్కి సంబంధించిన ఇంట్రెస్ట్ రేట్లు ఇలా ఉన్నాయి కదా. పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ అంటే పీపీఎఫ్లో పెట్టుకుంటే ఇంకా మంచి రాబడి ఉంటుంది అని కొంతమందికి రావచ్చు. కొంతమందికి ఏంటంటే పీపీఎఫ్ కంటే ఈ చిన్న ఫైనాన్స్ బ్యాంక్కి సంబంధించిన వాటిల్లో పెట్టుకుంటే మంచి అత్యధిక వడ్డీ అయితే వస్తుంది, దాంట్లో సేఫ్టీ అనుకుంటారు. అయితే సేఫ్టీ పరంగా చూసినట్లయితే పీపీఎఫ్ అనేది గవర్నమెంట్ అండర్లో ఉంటుంది. ఈ ఫైనాన్స్ బ్యాంకులో వచ్చేసి ప్రైవేట్. మీ అందరికీ తెలుసు ఐదు లక్షల రూపాయల వరకు కవరేజ్ అయితే ఉంటుంది. అది మీరు ఎందులో పెట్టినా బ్యాంక్ ఎత్తేసినప్పటికీ కూడా ఆర్బీఐ ప్రకటించిన విషయం మీ అందరికీ తెలిసిందే, ఐదు లక్షల రూపాయల వరకు బీమా కవరేజ్ అనేది ఉంటుంది. అందులో ఎటువంటి సందేహం పడవలసిన పని అయితే లేదు. మోర్ దెన్ ఫైవ్ ల్యాక్స్ అన్న వాళ్ళకి మనకి కవరేజ్లో ఫైవ్ ల్యాక్స్ వరకు మాత్రమే మినిమం అనేది కవర్ అవుతుంది. ఇక అదేవిధంగా గుర్తుపెట్టుకోవాలి, పీపీఎఫ్ అనేది వితౌట్ ట్యాక్స్ అనమాట. మనకి ఈ యొక్క ట్యాక్స్ బెనిఫిట్ అనేది బ్యాంకుల్లో రాదు, కేవలం పీపీఎఫ్కి సంబంధించిన స్కీమ్లో మాత్రం ట్యాక్స్ బెనిఫిట్ అనేది ఉంటుంది. ఎన్నో సందర్భాల్లో మీరే చూసే ఉంటారు. కానీ అక్కడ ఏడు పాయింట్ ఒక శాతం మాత్రమే వస్తుంది కదా, మిగతా వాటితో తొమ్మిది శాతం వరకు వచ్చిన వడ్డీ రేట్లు కూడా ఉన్నాయి కదా, బ్యాంకులు ఉన్నాయి కదా అని అంటే అక్కడ మీరు కంపేర్ చేసుకోవాల్సింది ఏంటంటే సేఫ్టీ. అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. తొమ్మిది శాతం వడ్డీ అనేది వస్తుంది అంటే అది నార్మల్గా పాపులర్ బ్యాంక్స్ అయితే ఉండవు, ఫైనాన్స్ బ్యాంకులు అయితే ఉంటాయి. మరి ఆ తొమ్మిది శాతం వరకు మీరు ఐదు లక్షల కవరేజ్తో కవర్ అవుతుంది, పర్వాలేదు అని అనుకుంటే పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ ఇంకోటి పీపీఎఫ్లో మనకి లాకింగ్ పీరియడ్ అనేది పదిహేను సంవత్సరాల వరకు ఉంటుంది. మనకి బ్యాంకుల్లో చూసుకున్నట్లయితే చాలా తక్కువగానే ఉంటుంది, రోజుల నుంచి కౌంట్ అయిపోవచ్చు, అంటే ఏడు రోజుల నుంచి కూడా పెట్టుకోవచ్చు, మీకు ప్రాబ్లం లేదు. అలాగా మనకి పది సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు ఇలా ఇక మీ ఇష్టం అనమాట. ఎంత పీరియడ్ పెట్టుకుంటే అంత బెనిఫిట్ అనేది పొందుతారు. ఎందుకంటే ట్యాక్స్ బెనిఫిట్ ఒక ఫైవ్ ఇయర్స్ త్రీ ఇయర్స్ వరకు ఉంటుంది. కొన్ని బ్యాంకుల్లో ఫైవ్ ఇయర్స్ వరకు కూడా ట్యాక్స్ బెనిఫిట్ అనేది లభిస్తూ ఉంటాయి, అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. కానీ త్రిబుల్ ట్యాక్స్ బెనిఫిట్ అనేది ఒకటి ఉంటుంది, అది కేవలం మనకి పీపీఎఫ్లో మాత్రమే లభిస్తుంది, అది కూడా మీరు గమనించాలి. ఇక ఈ విధంగా మనకి సీనియర్ సిటిజన్లు చూసినట్లయితే కనుక నార్మల్గా పైన ఉన్నవన్నీ కూడా నార్మల్ సిటిజన్లకి లభిస్తున్న వడ్డీ రేట్లు అనమాట ఇవన్నీ కూడా. మరి సీనియర్ సిటిజన్లకి ఎక్స్ట్రా బెనిఫిట్ సహజంగా ఉంటుంది. అరవై ఏళ్ళు అరవై పైబడిన వాళ్ళకి ఖచ్చితంగా ఎప్పుడు కూడా ఏ బ్యాంక్లోనైనా సరే కొంచెం ఎక్స్ట్రా బెనిఫిట్ అనేది ఇస్తారు డెఫినెట్గా. మరి ఈ యొక్క హెచ్డిఎఫ్సి బ్యాంక్లో చూసుకున్నట్లయితే సీనియర్ సిటిజన్లకు అన్ని టెన్యూర్లో సాధారణ ప్రజలకు ప్రజలు అందుకునే దానికంటే ఈ యొక్క సాధారణ ప్రజలు అంటే నార్మల్ సిటిజన్లు అందుకునే దానికంటే సున్నా పాయింట్ ఐదు సున్నా శాతం వరకు కూడా ఎక్కువ వడ్డీ అనేది పొందుతారు. అంటే అధికంగా ఎక్స్ట్రా వడ్డీ అనేది మీరు వీరు పొందుతారనమాట, సున్నా పాయింట్ ఐదు సున్నా శాతం వరకు కూడా. ఈ విధంగా వీళ్ళకి బెనిఫిట్ అనేది లభిస్తుంది. అండ్ చాలామంది కామెంట్ సెక్షన్లో అడిగారు ఐసిఐసిఐ బ్యాంకుకి సంబంధించిన డీటెయిల్స్ అయితే చెప్పమని. ఐసిఐసిఐ బ్యాంకు సాధారణ ప్రజలకు ఏడు నుంచి ఇరవై తొమ్మిది రోజుల టెన్యూర్కి మూడు శాతం, అదేవిధంగా ముప్పై నుంచి నలభై ఐదు రోజులకు మూడు పాయింట్ ఐదు సున్నా శాతం, నలభై ఆరు నుంచి అరవై రోజులకు నాలుగు పాయింట్ ఇరవై ఐదు శాతం, అరవై ఒక రోజుల నుంచి తొంభై రోజులకు నాలుగు పాయింట్ ఐదు సున్నా శాతం, తొంభై ఒక రోజుల నుంచి నూట ఎనభై నాలుగు రోజులకు నాలుగు పాయింట్ ఏడు ఐదు శాతం, నూట ఎనభై ఐదు నుంచి రెండు వందల డెబ్బై రోజులకు ఐదు పాయింట్ ఏడు ఐదు శాతం. ఇలా చూసుకుంటూ పోతే కనుక ఒక సంవత్సరం నుంచి పదిహేను నెలలకు ఆరు పాయింట్ ఏడు సున్నా శాతం వరకు వస్తుంది. అత్యధిక వడ్డీ రేట్లు ఇందులో ఎక్కడ కనిపిస్తుందంటే మనకి పదిహేను నెలల నుంచి పద్దెనిమిది నెలలకు, ఇది మీరు గమనించాలి. పది మినిమం పదిహేను నెలలు ఉండాలి. మరి పదిహేను నెలల నుంచి పద్దెనిమిది నెలలు చూసినట్లయితే ఏడు పాయింట్ రెండు ఐదు శాతం వరకు కూడా అత్యధిక వడ్డీ రేట్ అనేది మీరు ఐసిఐసిఐ బ్యాంక్ ద్వారా పొందవచ్చు. ఈ అత్యధిక వడ్డీ అనేది ఏడు ఏడు పాయింట్ రెండు ఐదు శాతం కాబట్టి మనకి గమని గమనించాలి. మరి సీనియర్ సిటిజన్లకు అత్యధిక వడ్డీ ఎంత కనిపిస్తుందంటే పదిహేను నెలల నుంచి పద్దెనిమిది నెలల టెన్యూర్లో చూసినట్లయితే అత్యధికంగా ఏడు పాయింట్ ఎనిమిది ఐదు శాతం వడ్డీ అనేది లభిస్తుంది. చూసారు కదా, ఇక్కడ నార్మల్ సిటిజన్లకి సీనియర్ సిటిజన్లకు ఉన్న డిఫరెన్స్ ఇదనమాట. మీరు ఇది గమనించవచ్చు. ఇక చాలామంది సేఫ్టీ చాలా వరకు చూసుకుంటారు బ్యాంకుల్లో కూడా. మరి ఎస్బీఐ అనేది గవర్నమెంట్ అండర్లో ఉంటుంది. వీలైనంత వరకు ఇప్పుడు చెప్తున్న పాపులర్ బ్యాంక్స్ అన్నీ కూడా అంత ఈజీగా ఎత్తేసిన బ్యాంకులు అయితే కాదు. కానీ ఎస్బీఐ అనేది ఎప్పటి నుంచి ఉందో మనందరికీ తెలిసిందే. దీంట్లో చాలామంది నమ్మకస్తులు ఉంటారన్న ఉద్దేశంతో ఎక్కువ అమౌంట్ కూడా పెట్టడానికి అయితే వెనుకడుగు వేయరనమాట. కాబట్టి ఎస్బీఐ సాధారణ ప్రజలకైతే ఏడు నుంచి నలభై ఐదు రోజుల టెన్యూర్కి మూడు పాయింట్ ఐదు సున్నా శాతం, నలభై ఆరు నలభై ఆరు రోజుల నుంచి నూట డెబ్బై తొమ్మిది రోజులకు ఐదు పాయింట్ ఐదు సున్నా శాతం, నూట ఎనభై నుంచి రెండు వందల పది రోజులకు ఆరు పాయింట్ రెండు ఐదు శాతం వరకు వస్తుంది. అయితే మీరు గమనించాలి, ఇక్కడ అత్యధిక వడ్డీ రేట్లు అనేది మిగతా వాటితో పోలిస్తే తక్కువగానే ఉంటుందండి. మీరు ఇక్కడ చూ చూడొచ్చు, ఒక సంవత్సరం నుంచి రెండు సంవత్సరాలకు ఆరు పాయింట్ ఏడు సున్నా శాతం, రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలకు అంటే మినిమం రెండు సంవత్సరాలు ఉండాలి, ఆ రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలకు ఆరు పాయింట్ తొమ్మిది సున్నా శాతం అత్యధిక వడ్డీ రేటుగా మనం ఇక్కడ గమనించాలి ఎస్బీఐ బ్యాంక్లో. మరి సీనియర్ సిటిజన్లకు అత్యధిక వడ్డీ ఎంత ఉంది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అని అంటే కనుక ఇక్కడ మనకి చెప్పినట్లయితే నార్మల్ సిటిజన్లకు చెప్తున్న రేట్లన్నీ కూడా ఇవన్నీ కూడా. మరి సీనియర్ సిటిజన్లకు కాస్త ఎక్స్ట్రా ఉంటుంది కదా. మరి ఎస్బీఐలో సీనియర్ సిటిజన్లకు ఒక శాతం వరకు అదనపు బోనస్తో కలిపి ఏడు పాయింట్ ఐదు సున్నా శాతం వడ్డీ అనేది లభిస్తుంది. చూశారు కదా, సీనియర్ సిటిజన్లకి మాత్రం బెస్ట్ ఆప్షన్ అవుతుంది ఎస్బీఐ అనేది. చాలామంది సీనియర్ సిటిజన్లు కూడా ఉంటారు ఎస్బీఐలో, ఎక్కువ శాతం మంది వాళ్ళే ఉంటారు. అరవై పైబడిన వాళ్ళకి సేఫ్టీ అనేది ఎక్కువ కా ఉండాలి కాబట్టి ఎక్కువ మొత్తంలో పెట్టి కూడా నెల నెల తీసుకున్న వాళ్ళు ఉంటారు. మరి ఎస్బీఐ అనేది అరవై పడి పైబడిన వాళ్ళకి అంటే సీనియర్ సిటిజన్లకు మాత్రం మంచి వడ్డీ రేటే ఇస్తుంది, ఇక్కడ మీరు చూడొచ్చు. అయితే ఇక చిన్న స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులు ఏవైతే ఉంటాయో ఈ స్మాల్ ఫైనాన్స్ బ్యాంకుకి సంబంధించిన వివరాలు గతంలో కూడా చాలా సందర్భాల్లో చెప్పాం. అయితే కొన్ని మార్పులు చేయడంతో మీకు ఇక్కడ స్క్రీన్ మీద అయితే ప్రజెంట్ చేస్తున్నాం, మీరు ఇక్కడ చూడొచ్చు. ఉజ్జీవన్ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్కి సంబంధించిన వడ్డీ రేట్లు కానివ్వండి, ఇక్కడ చూసినట్లయితే ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వరకు వస్తుంది. ఇక ఈ అదేవిధంగా మనందరికీ ఇక్కడ ఫుల్గా డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీలైతే పాజ్ పెట్టుకొని ఒకసారి చెక్ చేయొచ్చు ఉజ్జీవన్ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్కి సంబంధించి. అదేవిధంగా ఏయూ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్కి సంబంధించిన వడ్డీ రేట్లు కూడా సంవత్సరానికి ఏడు పాయింట్ తొమ్మిది ఐదు శాతం నుండి కూడా వస్తుంది. మనకి మంచి మంచి రేట్లు అయితే ఉంటాయి ఎప్పుడు కూడా. పాపులర్ బ్యాంక్స్తో పోలిస్తే ఈ యొక్క చిన్న బ్యాంకులు ఏవైతే ఉంటాయో అంటే ఫైనాన్స్ స్మాల్ బ్యాంకులు ఏవైతే ఉంటాయో వీటి మీద ఎక్కువ వడ్డీ అనేది వస్తూ ఉంటాయి. దానికి తోడు మనకి ఇందులో ఐదు లక్షల రూపాయల వరకు కూడా బీమా కవరేజ్ అనేది ఉంటుంది. రిస్క్ లేకుండా మనం ఐదు లక్షల రూపాయల వరకు కూడా ఏ భయం కూడా లేకుండా పెట్టుకోవచ్చు ధైర్యంగా కూడా ఆర్బీఐ అయితే ఇక్కడ మనకి తెలియజేస్తుంది. ఇలా చూసుకుంటే పోతే ఇలా అత్యధిక వడ్డీ రేట్లు అయితే పొందవచ్చు ఇందులో మనం. మరి ఇందాక చెప్పినట్లుగా చూడొచ్చు, ఇక్కడ ఈ బ్యాంకులు ఆర్బీఐ చే నియంత్రించబడతాయి మరియు డిఐసిజిసి ఐదు లక్షల రూపాయల బీమా పరిమితులు అయితే వస్తాయన్నమాట. మరి ఏ భయం కూడా లేకుండా మనం ఐదు లక్షల రూపాయల వరకు దర్జాగా మనం బీమా కవరేజ్ అనేది ఇందులో పొందవచ్చు. ఇందాక చెప్పినట్లుగా మీలో ఎవరికైనా ఇంకా బ్యాంక్కి సంబంధించిన డీటెయిల్స్ కావాలనుకుంటే, ఏదైనా బ్యాంక్ మిస్ అయిందని మీరు అనుకున్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేస్తూ కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దానికి బ్యాంక్కి సంబంధించిన వివరాలు కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తాం. అలాగే నార్మల్ సిటిజన్లకి సీనియర్ సిటిజన్లకు ఉన్న వ్యత్యాసాలు కూడా ఈ వీడియోలో చెప్పడం జరిగింది, మీరు గమనించవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక అదేవిధంగా చాలామంది బంగారం కొనాలనుకుంటున్న వాళ్ళకి కూడా అప్డేట్స్ అయితే ఇస్తూ వస్తున్నాం. ఎప్పుడు బంగారం తగ్గుతుందని నిపుణులు చెప్తున్నారు. బంగారం మరియు వెండి కొనాలనుకునే వారు ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.